హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం అదిరిపోయే ఒక 10 పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకురావడం జరిగిందండి. 2 టాప్ క్వాలిటీ అండి, మంచి హెవీగా ఉంటాయండి పిల్లలు వచ్చి, హెవీ సైజు హై రేంజ్కి వచ్చే పిల్లలు అండి ఇవి. 2 టాప్గా ఉంటాయి. 10 పిల్లల బ్యాచ్ అస్సలు మామూలుగా ఉండవండి పిల్లలు, మంచి బొద్దుగాను బలిష్టంగా ఉంటాయి పిల్లలు వచ్చేసి, సూపర్గా ఉంటాయండి. వీటి వయసు వచ్చేసి 3 నెలలు ఉంటుందండి. 3 నెలలు వీటి వయసు. అసలు చూడండి, మనం చెప్పడం కాదు, కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. సీతువాలు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, పాలబ్రాసులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి. చూడండి సూపర్గా ఉన్నాయండి కలర్స్ కూడా, మల్టీ కలర్స్. ఒక మల్టీ కలర్స్ బ్యాచ్ని మీ ముందు తీసుకురావడం జరిగిందండి. 2 టాప్గా ఉంటాయండి. వాటాలు కూడా ఫుల్ రిచ్ వాటాలండి. అసలు వీడియోలో కాదు, డైరెక్ట్ మీరు చూస్తే అబ్బా అనిపిస్తుంది అన్నమాట. అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి, ఫుల్ రిచ్గా ఉంటాయి పిల్లలు, మంచి హెవీ బోన్ గలవి, హెవీ బాడీ అనమాట. హెవీ బాడీ, పెద్ద సైజు, పెద్ద పందాలకు వచ్చే పిల్లలంటివి. 2 టాప్గా ఉంటాయండి. అసలు హై రేంజ్ క్వాలిటీ అనమాట. అసలు క్వాలిటీ దగ్గర మటుకు అస్సలు ఎక్కడ తగ్గేదే ఉండదు, అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి. 2026 పొంగలకు దబిడి దిబిడే దబిడి దిబిడినట్టుంటాయి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1650 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. అస్సలు రప్ప రప్పే, ఒకదాన్ని మించి అలా ఒకటి ఉంటుందండి, అంతకు మించి అన్నటువంటి పిల్లలు. అసలు మనం చెప్పడం కాదు, బోన్స్ చూడండి, హెవీ బోన్స్ ఉంటాయి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.